మీరు నేను మోసగాళ్ల చేతిలో చిక్కుకున్నాం అనుకోండి, దానికి ఒక అర్థం ఉంటుంది. మళ్ళాంటి వాళ్ళం వాపోతున్నామంటే దాంట్లో ఎంతో కొంత న్యాయం ఉంటుంది. పోలీసులను ఆశ్రయించి న్యాయం చేయమని కోరుతున్నామంటే దానికి అనివార్యంగా తప్పని అవసరం ఉంటుంది. కానీ ఒక ఎమ్మెల్యే మోసగాళ్ల చేతిలో చిక్కుకుపోయారంటే ఏమనాలా? మోసగం కూడా మామూలు విషయంలో కాదు, మనీ లాండరింగ్లో. పైగా ఒక కోటి ఏడు లక్షల రూపాయలు ఎమ్మెల్యే దగ్గర నుంచే వసూలు చేశారు. ఆ ఎమ్మెల్యే ఏమైనా ఆషామాషి మనిషా? అధికార పార్టీ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేనే కాదు, ఆయన ఇంట్లో ఒక ఎంపీ కూడా ఉన్నారు. స్వయంగా ఆయన కుమారుడు ఎంపీ. ఆయన వియ్యంకుడు ఈ రాష్ట్రంలోనే దీర్ఘకాలం పాటు క్యాబినెట్ హోదా అనుభవించిన నాయకుడు. ఆ వియ్యంకుడు కుమార్తె కూడా ఇప్పుడు ఎమ్మెల్యే. ఇదంతా ఎవరి గురించి అనుకుంటున్నారు కదా? Puttasudhakar Yadav గురించి. పుట్టా సుధాకర్ గతంలో టీటీడీ చైర్మన్గాను పనిచేశారు. ప్రస్తుతం ఆయన మైదుకూరు నుంచి Telugudesam పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కుమారుడు పుట్టా మహేష్ యాదవ్ Eluru MP, వియ్యంకుడు యనమల రామకృష్ణుడు మాజీ మంత్రి, మాజీ అసెంబ్లీ స్పీకర్, ఇంకా చాలా చాలా. యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్య తుని ఎమ్మెల్యే. ఇట్లా ఆయన కుటుంబం నిండా ప్రజాప్రతినిధులు, వివిధ రకాల హోదాలు, పదవులు అనుభవిస్తున్నప్పుడు ఆయన ఎవరో మనీ లాండరింగ్ పేరుతో బెదిరిస్తే ఎట్టా లొంగిపోయారు? ఎందుకని కలవరపడ్డారు? కంగారు పడ్డారో కాకుండా ఒక కోటి ఏడు లక్షల రూపాయలు సమర్పించుకున్నారు. అంతా సమర్పించిన తర్వాత అది నకిలీ స్కామ్ అని ఎలా వెల్లడయ్యింది? చాలా చాలా ఆశ్చర్యంగా కనిపిస్తోంది. Puttasudhakar Yadav ఇప్పటికే హైదరాబాద్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పదహారో తారీఖున ఆయన పోలీసుల ముందు తన గోడు వెళ్ళబోసుకున్నారు. digital arrest చేసి మనీ లాండరింగ్ పేరుతో సిబిఐ అధికారులమంటూ తన దగ్గర భారీగా గుంజేశారు. పదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో విడతల వారీగా కోటి రూపాయలు పైబడినటువంటి సొమ్ము స్వాహా చేశారు అన్నది ఆయన చేసినటువంటి ఫిర్యాదు. ఆయనకి పోలీసు భద్రత ఉంటుంది. ఆయన పిలిస్తే ఐపీఎస్ అధికారులు పలుకుతారు. నేరుగా రాష్ట్ర పోలీస్ బాస్ డీజీపీ కూడా ఆయనకు అందుబాటులో ఉంటారు. మరి వాళ్ళు ఎవ్వరితోనూ ఈ అంశం మీద ఫిర్యాదు చేయకుండా ఎవరో తనను బెదిరిస్తే ఎందుకని డబ్బులు సమర్పించుకోవాల్సి వచ్చింది? పైగా అంతా ఇంత కాదు, ఒక కోటి ఏడు లక్షల రూపాయలు అంత పెద్ద మొత్తం ఎందుకు సమర్పించుకున్నారు? ఎక్కడో మనీ లాండరింగ్ జరిగిందని, తన పేరుతో అక్రమాలు జరిగాయని ఎవరో భయపెడితే భయపడిపోవాల్సినంత అవసరం ఎమ్మెల్యేకి ఎందుకు వచ్చింది? మనీ లాండరింగ్ ఎటువంటి పాత్ర ఆయన లేకపోతే ఎవరో అభియోగం మోపగానే ఇంకేదో కేసు అయ్యిందనగానే ఎందుకు కంగారు పడ్డారు? కేసు అవ్వంగానే ఆ విషయాన్ని తన పార్టీ అధినేత ముఖ్యమంత్రి దృష్టికి కానీ పోలీస్ బాస్ దృష్టికి కానీ ఎవ్వరి ముందు ప్రస్తావించకుండా నేరుగా డబ్బులు ఎందుకు సమర్పించుకున్నారు? అసలు ఏం జరిగింది?
చాలా సందేహాలతో కూడినటువంటి వ్యవహారం. కానీ తనని digital arrest చేశారని, ఏకంగా వారం రోజుల్లో భారీగా సొమ్ము గుంజేశారని, దఫదఫాలుగా తన నుంచి కోటి ఏడు లక్షల రూపాయలు కాజేశారని ఆయన ఫిర్యాదు వరకు వెళ్లాల్సి వచ్చింది. అంతవరకు వెళ్ళే పరిస్థితి ఒక ఎమ్మెల్యేకి వచ్చిందంటే ఆయన ఎంత పారదర్శకంగా ఉన్నట్టు. ఆయన ఎటువంటి నేరానికి పాల్పడకుండా, ఆయన ఎక్కడ ఎటువంటి లొసుగులు లేకుండా బాధ్యతాయుతంగా సాగిపోయే నాయకుడైతే ఎవరికో సొమ్ములు చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? సిబిఐ అధికారులు మనం, ఈడీ అధికారులు మనం, IT పేరు చెప్పు అనేక మంది సామాన్యుల్ని, ఇతర ఉద్యోగుల్ని, పెన్షనర్స్ని వేధించి సొమ్ములు గుంజేస్తున్నటువంటి తరుణంలో ఎమ్మెల్యేకి కనీస అవగాహన లేదా? అలాంటి విషయాల మీద స్పృహ లేకపోతే, తనకి ఏ బెరుకు లేనప్పుడు బెదిరిస్తుంటే పోలీసులు ఎందుకు చెప్పలేదు? పోలీసులు ఎందుకు ఆశ్రయించలేదు? అంతా ఊట్ చేసిన తర్వాత ఇప్పుడెందుకు పోలీసుల దగ్గరికి వెళ్తున్నారు? అనేక అనేక ప్రశ్నలు అయితే ఉన్నాయి. Putta Sudhakar Yadav Telugudesam party M L A వైనం మాత్రం విస్మయకరంగా ఉంది. అయితే ఇప్పుడు పోలీసులు ఈ కేసు మీద దర్యాప్తు చేస్తున్నారు. ఎలాంటి విషయాలు వెల్లడవుతాయి, ఏం వెలుగులోకి వస్తుంది చూడాల్సి ఉంది. కానీ Puttasudhakar Yadav తీరు, ఆయన వ్యవహారం, ఆయన చేసినటువంటి ఫిర్యాదు ఆధారంగా చూస్తే ఆయన ఇట్టే బుట్టలో పడినటువంటి వైనం మాత్రం విడ్డూరంగా కనిపిస్తుంది.